అతి తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తానంటూ ఓ యువతి డబ్బులు వసూలు చేసి మోసం చేసిన ఘటన Karimnagarలో చోటు చేసుకుంది. Karimnagarకు చెందిన సునైనా ఫాతిమా లోన్ ఇప్పిస్తామంటూ కార్ఖానాగడ్డకు చెందిన పలువురు మహిళల వద్ద నుండి డబ్బులు వసూలు చేసింది. నెలలు గడుస్తున్నా రుణాలు చెల్లించకపోవడంతో బాధితులు యువతిని పట్టుకుని నిలదీశారు. మహిళా గ్రూపుగా ఏర్పడి 10 మంది మహిళలు సభ్యులుగా చేరితే ఓ ప్రైవేటు బ్యాంకు ద్వారా 5 లక్షల రూపాయల లోన్ అందిస్తానంటూ నమ్మబలికిందని బాధితులు తెలిపారు. ఒక్కొక్కరి వద్ద నుండి 30,000 వరకు వసూలు చేసిందని చెప్పారు. సిబిల్ లేకున్నా బ్యాంకు అధికారులను మెప్పించి ఇప్పిస్తామంటూ నమ్మించిందని చెప్పారు. లోన్ అందుతుందన్న ఆశతో అప్పు చేసి చెల్లించామని బాధితులు వాపోయారు. ఈ విషయంపై నిందితురాలిని MY3 channel ప్రశ్నించగా తన తల్లికి పెన్షన్ వస్తుందని, లోన్ తీసి బాధితులకు చెల్లిస్తానని హామీ ఇచ్చింది. తాను మోసం చేసి డబ్బులు తీసుకున్నది వాస్తవమేనని, ఆరోగ్యం బాగా లేకపోవడంతో ఖర్చయ్యాయని తెలిపింది.
సుమయా ఫాతిమా అని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి లోన్లు ఇప్పిస్తా అన్నది. లోన్లు ఇప్పిస్తా అంటే లేడీస్ ఏం చేసారు, మంచిగా 30,000 ఇచ్చారు. 30,000 ఇచ్చి 15 రోజులలో లోన్ వస్తా అన్నది. తీసుకున్నది, జంప్ పారిపోయింది. అది పారిపోయినాక మా దగ్గర 1,00,000 రూపాయలు 1,10,000 తీసుకున్నది ఇంటికాడ. ఇంటికి వచ్చి మాకు తెలియదు, మొగోళ్ళకి తెలియదు, లేడీస్ ఇచ్చిర్రు. అవి మరి కంప్లైంట్ పోలీసు వాళ్ళు ఇస్తే మీరు ఏం తెలియదు మాకు అడిగిచ్చిర్రా అని పోలీసు వాళ్ళు అంటుర్రు. 3 టౌన్లో సుధా కంప్లైంట్ ఇచ్చినాం, ఆయన ఏం పట్టుకోలే. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇవి ఎవరి దగ్గర పోవాలి?
मेरा नाम सुमैया फातिमा है सर। मैं सब बैंकों में दिलाती हूँ लोन बोल के, मैं झूठ बोल के ली उन लोगों के पास से पैसे। कोई सा भी सार नहीं है, क्या भी नहीं है, जो भी ली मैच ली, मैच खाई पैसे।
మరి ఇప్పుడు వాళ్ళకి కావాలంటే
और ఇప్పుడు సార్ మా అమ్మ పెన్షన్ ఉంది సార్, 28,000 వరకు మా అమ్మకి పెన్షన్ వస్తుంది. మా అమ్మ పెన్షన్ మీద లోన్ పెడుతున్నాం. లోన్ పెట్టి వీళ్ళ పైసలు వీళ్ళకి ఇచ్చేస్తాను నేను. అప్పుడు నేనైతే తప్పే చేసిన సార్, నేనే తీసుకున్నా, నేను కాదంటలేను, నేను ఇస్తా కూడా అంటున్నా. అమ్మ పేరు మీద పెన్షన్ మీద లోన్ పెట్టి ఇస్తా అంటున్నా. కాకపోతే అప్పుడు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అవి తీసుకొని వాళ్ళకి లైసెన్స్ తీసి వాళ్ళకు లోన్ ఇప్పిస్తా అని తీసుకున్నా, కానీ అది కాలేదు.
అంటే ఏ బ్యాంక్ ద్వారా ఇప్పిస్తామని?
హెచ్డిబిలో ఇప్పిస్తా అని చెప్పి తీసుకున్నా, కానీ అవి నేను వాళ్ళకి ఇవ్వలేదు సార్. శ్రీకాంత్ సార్ అని ఒక ఆయన ఉండే, ఆయన మాట్లాడిండు.
బ్రాంచ్ ఎక్కడది? HDB branch కమాన్ దగ్గర.
అది కమాన్ దగ్గర, కమాన్ దగ్గర.
వీళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఎంత వసూలు?
ఒక ఇద్దరు ఈమె దగ్గర 25,000 తీసుకున్నా, ఈమె దగ్గర 30,000, ఇలా వాళ్ళ దగ్గర 30,000, మళ్ళీ వీళ్ళ అక్క దగ్గర 25,000, 25 25 50, 30 30 60, 120, నువ్వు 1,20,000 ఇవ్వాలి సార్ వీళ్ళకు.
మొత్తం అమౌంట్ మా దగ్గర ఎంత తీసుకున్నాం.
ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకున్నారు?
వీళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కూడా నేను చెప్పినా సార్, వెళ్ళి అక్కడ పేపర్ రాసి ఇస్తా మీకు, మీ పైసలు ఎక్కడ పోవు, మీ పైసలు మీకు ఇస్తా. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు సార్. నేను సచ్చినా కూడా నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
ఏం పైసలు ఏం చేసినావు అవన్నీ?
ఇంకొక నేనే ఖర్చు పెట్టుకున్నా సార్, నాకు హెల్త్ ప్రకారంగా నాకు హెల్త్ బాగాలేకుంటే నేనే ఖర్చు పెట్టుకున్నా. ఇంకొకటి ఏంటంటే సార్, ప్రజెంట్లో అయితే నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
मेरे तरफ से मैं 50,000 रुपये दी, मेरा और मेरे बहन का बोल के 50,000 रुपये दी मैं। और क्या बोलते सर, आधार कार्ड का जिराक्स, पासपोर्ट फोटो लिए, बैंक की बुक का जिराक्स, पान कार्ड का जिराक्स लेके देती बोल के बोले। और फ़ोन कराए कि कौन देते हैं वो है कहते HDB के सर से श्रीकांत है कहते सर, ये सुमैया फातिमा फ़ोन करा के बात कराए तो हो हमें लोन देते, प्रोसेस हो गए बाद बाकी के 20,000 रुपये देना, अब तो 30-30 हज़ार रुपये दो बोल के बोले। तो हम लोग।
ఇప్పటికి సంవత్సరం మాకు డబ్బులు ఇచ్చుడు లేదు, ఆమె ఏం లేదు. ఆమె వెనక ముందు తిరుగుడు అవుతున్నాం. మా బిడ్డని మా అల్లుడు టార్చర్ చేస్తుండు, నా బంగారం ఏది, నీ బంగారం తెచ్చుకోపమ్మని మా బిడ్డని టార్చర్ పెడుతుండు. నాకు అదే ఎక్కువ టార్చర్ అయింది. మేము డబ్బులు ఇస్తలేదు సార్.
ఎంత ఇచ్చినావమ్మా నువ్వు?
నేను అర్ధ తులం బంగారం కుదబెట్టి 25,000 ఇచ్చిన చేతు బదలని, అది కూడా లోన్ వస్తుంది, ఆ లోన్కు కట్టాలి, 25,000 ఇయ్యు నీకు రేపు పొద్దున్నే ఇస్తానంటే నమ్మిచ్చిన నేను.